మేము ట్రిప్కి వచ్చాం బ్రిస్బేన్ నుంచి.
బాగుంది.
యా, ఇలా కలుస్తాం. పాయింట్ ఏంటి చేసేది తర్వాత నేను నేనైతే ఆటగాడు.
ఒళ్ళు నొప్పులు.
నిద్ర సరిపోక పిల్లోడు చాలా ఇబ్బంది పడుతున్నాడు.
మరి బాగుందా?
పెద్ద స్క్రోల్ ఆటగాడు.
మీరు చూడొచ్చు, నా జాకెట్ పైన మొత్తం స్నో.
దారిలో చాలా కంగారూస్ చూసాము. అయితే మేము ఫిక్స్ చేసుకుంటున్నాము. అవి చాలా. ఇక్కడ ఎవరో స్నో మ్యాన్ చేశారు. మేము
మీరు ఈరోజు అద్భుతాన్ని చూడబోతున్నారు.
ఏందిరా ఇది? ఏంది ఇది?
పెళ్లి చేసుకున్నాడు అన్న.
బాబా కొత్త స్టాక్ వచ్చింది.
నెంబర్ వన్ పిచ్చగాడు.
ఇదే స్టెప్ కరెక్ట్ గా కొంచెం మామూలుగా ఇలా పెట్టుకుంటే ఇది ఇలా వెళ్ళింది కదా.
మళ్ళా స్టార్ట్ స్టార్ట్.
రెడీ.
టచ్ చేసావు, నా గుండెల్ని టచ్ చేసావు. టచ్ లో ఉండు, ట్రై చేస్తాను.
ఇదైతే డే టూ. మేము నైట్ నేనైతే తీయలేకపోయా వీడియో, ఫుల్ టైర్డ్ అయిపోయాను. అండ్ బ్రిస్బేన్ నుంచి మెల్బర్న్ నుంచి అయితే ఫ్రెండ్స్ వచ్చారు. మీకు ఒకళ్ళు ఒకళ్ళు అందరినీ ఇంట్రడ్యూస్ చేస్తా. సో ఫస్ట్ అయితే రాకేష్ అన్న from Melbourne. Come on Rakesh అన్న.
Hi guys, my name is Rakesh.
Corona టీకాలేసేవాడు కదా.
My wife Lapri.
Hi. ఎలా అనిపించింది అన్న స్నోయి మౌంటైన్స్ అండ్ సిడ్నీకి రావడం?
చాలా బాగుంది snowy mountains. Enjoyed a lot.
And we enjoyed a lot at your home.
ఓ మీరు అసలు లేనే లేరు.
Hi, my name is Gopi. నేను బ్రిస్బేన్ నుంచి వచ్చా. So yesterday snowy mountains visit చేసాం. చాలా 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 బాగుంది. మీరు కూడా తప్పకుండా విజిట్ చేయండి. అండ్ టుడే మేము ఒపేరా హౌస్కి వెళ్తున్నాం. అండ్
అండ్ you ఈ వీడియో మీద నాకు ఏ ఇంట్రెస్ట్ లేదు, వీళ్ళు చెప్పమనడం వల్ల చెప్తున్నారు. నా పేరు అరవింద్. ఇవాళ వెళ్ళే చోట్ల నేను ఆల్రెడీ చూసేసాను. అంత గొప్పగా ఉండవు.
రామచంద్ర, ఈడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను.
బట్ ఈ వీడియో చూసి మీకు చూడాలనిపిస్తే చూడండి.
ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు. వీడియో స్టార్ట్ చేయక ముందు ఏ తీయండి తీయండి నన్ను తీయండి వీడియో అన్నాడు ఈయననే.
Like, share, sub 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 subscribe.
Sir ఏంటి సార్ అది?
So please
sub subscribe.
ఇదైతే డే టూ. నేనైతే ఇప్పుడు వీళ్ళందరితో కలిసి సిడ్నీ ఒపెరా హౌస్కి వెళ్తున్నా. బట్ మేము చేసే ఫన్ ఎలా ఉంటుందో మీరు బ్లాగ్ లో చూడండి. See you there.
లాగా నా పేరు
ముఖేష్.
అలా ఉండకూడదు, జోష్ గా జోష్ వెళ్ళి Sydney.
అట్లా ఉండకూడదు,
ఓకే, నాది మళ్ళీ. Hello bros and sisters, today we visit
and ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
హలో దోస్తులు, ఉప్పు కారం ఎక్కువైందా?
ఏం చేద్దామంటావు మరి?
హలో దోస్తులు, టుడే మీరు విజిట్ చేయాల్సింది Opera House.
Hi guys, ఎంజాయ్ పండుగ బయటకు వెళ్ళి పార్ట్స్ ఎక్స్పీరియన్స్ తిరిగేసి బాగా చూసేసి బాగా చూసేసి
sorry మేము విజిట్
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఓ ప్రభువా, మా ట్రిప్ బాగా జరగాలని, నీ ఆశీస్సులు మీ కృప ఎప్పుడూ మాకు ఉండాలని దీవించి దైవమా.
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
How you guys get ready to go? బయటకు వెళ్ళి పెర్రి ఎక్కి కక్కల మొక్కలు దవరగేసి నాలుగు పాయింట్స్ గుడ్ పాయింట్స్ గుడ్డేసి గుద్దారా.
మీరు ఈరోజు అద్భుతాన్ని చూడబోతున్నారు. అది ఎలా ఉంటుందంటే మీ కళ్ళు పెద్ద చేసి చూడండి.
ఏందిరా ఇది? ఏంది ఇది? ఇప్పుడు మేమందరం Sydney చూడడానికి వెళ్ళబోతున్నాం. బీప్ రే చెప్పండి రా, Sydney చూడరా మీరు?
బాబా
ఇదే ఇప్పుడు మనం ఎక్కబోయే train. Okay, let's get ready guys.
ఎక్కడికి వెళ్తాం ఇప్పుడు మనం?
See the Opera.
మేమైతే ట్రైన్ ఎక్కేసాము ఒపెరా హౌస్ కి. వీళ్ళైతే ఫుల్ ఎక్సైటెడ్ ఉన్నారు నాతో పాటు, ఎందుకంటే ఒపెరా హౌస్ ఫస్ట్ టైం చూస్తుంది లహరి. లహరి రీసెంట్ గా ఇండియా నుంచి వచ్చింది, పెళ్లి చేసుకున్నాడు అన్న. I love my wife చెప్పండి నిజంగా. అది ఉంటుంది చూడు, still I love my wife.
Still I love my wife.
Boneless chicken ఏం కాదు.
Hello December.
My wife soon. I'll get my wife soon.
I don't have
బాబా కొత్త స్టాక్ వచ్చింది.
హే గైస్, మేమైతే ఇప్పుడు క్వీన్ విక్టోరియా బిల్డింగ్కి వెళ్తున్నాం అందరం. వీళ్ళందరూ వేరే వేరే స్టేట్స్ నుంచి వచ్చారు కాబట్టి అసలు Sydney చూడలేదు. సో ఫస్ట్ అయితే క్వీన్ విక్టోరియా బిల్డింగ్ నుంచి స్టార్ట్ చేస్తున్నాం ఈరోజు. మీకు కూడా చూపిస్తారండి. మనం క్వీన్ విక్టోరియా బిల్డింగ్ వచ్చేసాం. అది గో క్లాక్. అండ్ నా ఫ్రెండ్స్ని కూడా తీసుకొచ్చేసా.
పాలెస్టైన్ వాళ్ళు ర్యాలీ చేస్తున్నారు. సో నేను చూస్తున్నాను. సో చూడండి. ఇప్పుడే మా ఫ్రెండ్స్ అందరికి క్వీన్ విక్టోరియా బిల్డింగ్ చూపించా. సో నా ఫ్రెండ్స్ అందరికి నా ఆఫీస్ చూపిస్తున్నా, ఇది నా ఆఫీస్ బిల్డింగ్ అని చెప్పి. మేమైతే ఇప్పుడు టౌన్ హాల్ నుంచి సర్క్యులర్కి వాక్ చేస్తున్నాము. స- వీళ్ళందరూ సండే వైబ్స్ ఇస్తున్నారు. సిడ్నీలో ఏంటి ఇంత క్రౌడ్ ఉంది అది ఇది అని అంటున్నారు. చాలా బాగుంటుంది. హే గైస్ చూడండి, సిడ్నీలో రీల్స్ చేస్తున్నారు మా ఫ్రెండ్స్ అందరూ.
నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే vote for me.
Hey guys, మేమైతే ఇప్పుడు ట్రామ్ ఎక్కుతున్నాము. ట్రామ్ experience కూడా ఎట్లుంటుందని చెప్పి ఇదే ట్రామ్ మేము ఎక్కేది చూడండి. మేము ఇప్పుడు ఫెర్రీ ఎక్కి మ్యాన్లీ వెళ్తున్నాం అందరం కలిసి. మీకు చాలా బాగుంటది. అండ్ మీకు నేను ఎక్కేది వార్ ఇదే చూపిస్తాను. అండ్ సండే రోజు చాలా మంది రష్ ఉన్నారు. అండ్ ట్రిక్ ఏంటంటే వీక్ డేస్లో మనం ఫిఫ్టీన్ డాలర్స్ పే చేస్తాము జస్ట్ వన్ వేకి. ఇప్పుడు మాత్రం ఎయిట్ డాలర్స్. సో మనకి వీకెండ్స్లో చాలా తక్కువ ఉంటుంది. నేను ఎక్కేది ఇదే చూడండి. హే గైస్, మేము ఎక్కే ఫెర్రీ ఇదే. ఇది ఎక్కి మేము సర్క్యులర్ నుంచి మ్యాన్లీ వెళ్తున్నాము. చూపిస్తా వ్యూ ఎలా ఉందో. మనకి దారిలో ఒపెరా హౌస్, మంచి ఒక రిచ్ ఐలాండ్ ఇవన్నీ కూడా కనబడతాయి. హార్బర్ బ్రిడ్జ్ కూడా కనబడుతుంది. అండ్ ఎస్పెషల్లీ లూనా పార్క్ కూడా కనిపిస్తుంది. అన్ని అన్ని మీకు చూపిస్తా. మా పక్కన పెద్ద క్రూజ్ ఉంది. నేను నెక్స్ట్ క్రూజ్ లో కూడా అప్లోడ్ చేస్తా. నేను ఎక్కిన క్రూజ్ లాగా సిమిలర్ క్రూజ్ మీకు చూపిద్దామని చెప్పి నేను మీకు చెప్తున్నా ఇప్పుడే. చూడండి పక్కన.
టైం సరిపోదని చెప్పి మేము ఒపెరా హౌస్ అయితే క్యాన్సిల్ చేసుకున్నాం దగ్గర వరకు వెళ్ళడానికి. అందుకని ఫెర్రీ ఎక్కామన్నమాట. ఫెర్రీలోంచి ఇంకా మంచి వ్యూ కనబడుతుందని మీకు చెప్పా కదా, నేను క్రూజ్ బ్లాగ్ అప్లోడ్ చేస్తాను అని చెప్పి. నేను ఎక్కిన సిమిలర్ క్రూజ్ అనమాట, అది కూడా క్యాప్చర్ చేసాము. ఇదేమో హార్బర్ బ్రిడ్జ్, చాలా అంటే చాలా బాగుంటుంది. ఫెర్రీ కూడా ఆ రోజు మంచిగా అందరం ఎంజాయ్ చేసాము. వీళ్ళు ఎక్కడం ఫస్ట్ టైము. మా ఫ్రెండ్స్ మెల్బర్న్ నుంచి వచ్చిన వాళ్ళైతే చాలా ఎంజాయ్ చేశారు.
మేమైతే ఫెర్రీ ఎక్కేసాం. ఫుల్ ఆ ఫీల్ వస్తుంది, మంచిగా ఎంజాయ్ చేస్తున్నా నేనైతే. సో చూసేసారా మొత్తం Opera House, Darling Harbour Bridge. And నేను ఎక్కి నేను ఇంతకుముందు ఎక్కిన క్రూజ్ ఎలా ఉంటుందో ఇప్పుడు మీకు ఇంకో సిమిలర్ క్రూజ్ మీకు నేను క్యాప్కి ముందు పెట్టాను కదా. సో చూడండి, Hey guys, Manly వచ్చేసాం మేమందరం బీచ్. నేనైతే ఇన్స్టాగ్రామ్లో చూసి ఈ బటర్ బాయ్కి అయితే వచ్చాను. ఎంత మంది లైన్లో ఉన్నారో చూడండి. ఎంత ఫేమస్ నాకు తెలుసు, బట్ ట్రై చేద్దాం అనుకున్నా. బట్ కాకపోతే లైన్ చూసి నో అనుకున్నా. బట్ నెక్స్ట్ టైం పక్కా ట్రై చేస్తా. నేను ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ని చూసుంటా దీంట్లో ట్రై చేయండి ట్రై చేయండి అని చెప్పి. బట్ చాలా లైన్ ఉంది, అందుకనే నేను లైట్ తీసుకున్నా. నెక్స్ట్ టైం పక్కా. కానీ మీరు మాత్రం మిస్ అవ్వకండి. ఎవరైనా మ్యాన్లీ బీచ్ వస్తే మాత్రం పక్కా బటర్ బాయ్లో ట్రై చేయండి. You will have fun guys. Hey guys, ఇప్పుడైతే మ్యాన్లీ బీచ్కి వచ్చాము. సాయంత్రం అయింది, చల్లగా ఉంది, మంచిగా ఎంజాయ్ చేస్తున్నాం వ్యూ మొత్తం. ఫుల్ క్రౌడెడ్ కూడా ఉన్నారు వీకెండ్ కాబట్టి. ఎవరన్నా కంపల్సరీ మ్యాన్లీ బీచ్కి రాకపోతే ఎవరైనా పక్కా రండి, చాలా బాగుంటది. ఇప్పుడే పిజ్జా కూడా తిన్నాము, కడుపు ఫుల్ ఉంది, మంచిగా వ్యూ ఎంజాయ్ చేస్తున్నాం. నాకు తెలిసి ఇప్పుడు సన్సెట్ కూడా టైం అయిపోతుంది, సో సన్సెట్ కూడా వెళ్తాం.
Yeah, we are excited very good.
అయిపోయింది మ్యాన్లీ బీచ్. మీరు ఒక్కసారి అది చూడండి, సన్సెట్ అయ్యే టైం చాలా బాగుంటది. హే గైస్, చూసారా మనకి సన్సెట్ కూడా అయిపోతుంది, ఎంత బాగుందో.
సార్ సార్ ఏంటి సార్ అది?
ఆ మూన్ సారీ. హే గైస్, చూసారా మూన్ ఎంత బాగుందో? మాకు మూన్ కూడా కనపడింది, క్రేజీ ఉంది. ఈ రోజు గురు పౌర్ణమి, మేబీ దానికేనేమో ఫుల్ మూన్ వచ్చేసింది, ఫుల్ మూన్ కనపడింది. నెంబర్ వన్ పిచ్చగాడు. ఇప్పుడే మన మ్యాన్లీ బీచ్ చూసేసాము, అయిపోయింది. ఇప్పుడు ఇంటికి వెళ్ళి మండి తినేసి వీళ్ళందరూ డిస్ప డిస్పర్స్ అయిపోతున్నారు. ఒకళ్ళేమో బ్రిస్బేన్, ఒకళ్ళేమో Melbourne. See you see you guys. నేను ఇంటికి ఇంటికి వెళ్ళాక మీకు చెప్తా. బాయ్.
ఏమైంది?
తేడాగా ఉందేంటి?
ఎలాగైనా
షిప్ ఊగుతుంది.
భయం స్టార్ట్.
నుంచుంటే ఏం లేదు, నుంచుంటే ఏం లేదు.
ఏమైంది ఫ్రెండ్?
క్రూజ్ లో అందరూ వణుకుతున్నారు ఒక్కొక్కరు, మేము మేము ఏమైపోతామని చెప్పి. అంత ఫాస్ట్ వెళ్తుంది. అండ్ ఈరోజు ఫుల్ మూన్ వల్ల ఏంటో మన ఇండియాలో చెప్తారు కదా, వేవ్స్ మాత్రం చాలా రఫ్ ఉన్నాయి. ఒక్కరు గజ గజ ఆడుతున్నారు, మస్తు భయంకరంగా ఉంది, చాలా ఫాస్ట్ వెళ్తుంది.
హే గైస్, మేమైతే ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నాము. మండి తీసుకోవడానికి అయితే ఇప్పుడు లకెంబా అనే ప్లేస్కి వెళ్తున్నాము. లకెంబాలో ఫుడ్ చాలా బాగుంటుంది ఇక్కడ. సో ఈరోజు అయితే డే మొత్తం ఇట్లా అయిపోయింది. ముందు సిటీకి వెళ్ళాము, ఫెర్రీ ఎక్కి మ్యాన్లీకి వెళ్ళాము. అక్కడి నుంచి మళ్ళీ ఒపెరా హౌస్ చూసి ఇప్పుడు ట్రైన్లో రిటర్న్ బ్యాక్ అవుతూ ఫుడ్ ఇంకా వండుకోవడానికి అంత ఓపిక లేదు కాబట్టి అండ్ వీళ్ళకి కూడా Sydney మండి ఎలా ఉందో చూపిద్దామని చెప్పి మేమైతే ఇప్పుడు మండే తినడానికి వెళ్తున్నాము. మండే ఎలా ఉందో మీకు చూపుతా తర్వాత. బాయ్.
హే గైస్, మేమైతే ఇప్పుడు స్టార్ట్ అయిపోయాము. ఎట్లుంది ట్రిప్ ఈరోజు?
చాలా అలసిపోయాం ఫ్రెండ్స్.
ఎంజాయ్ పాండుగో.
We enjoy lot sir.
Aravind bro, ఏమైంది? లవ్ ఫెయిల్యూరా?
ఆడు చచ్చిపోయాడు.
లైఫ్ వైఫ్ కొన్ని కొన్ని సంవత్సరాల వరకు వస్తాయి.
Happy birthday, happy birthday, happy birthday to you.
Cake cutting అయిపోయాక డిన్నర్కి అయితే మేము మండీ తెచ్చుకున్నాము. మండీ తిందామని చెప్పి నేనైతే సెట్ చేస్తున్నాను అన్నీ. చాలా బాగుంటుంది సిడ్నీలో మండి. సో వీళ్ళకి ట్రై చేపిస్తున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ ఏమో రాకేష్ అన్న వాళ్ళు లహరి వెళ్ళిపోతున్నారు. మండే మార్నింగ్ నైట్ చాలా ఎంజాయ్ చేసాము. They are going back to Melbourne. Next వీళ్ళు కూడా స్టార్ట్ అయిపోయారు. They are going back to Brisbane.
అన్న ఏడవండి కొంచెం.
క్లైమాక్స్ లో కళ్ళెంబటి నీళ్ళు తెప్పించేశారు సార్.
బాయ్ బాయ్, సేఫ్గా వెళ్ళండి. బాయ్.